సో ఫిజియలాజికల్గా అనాటమీ వైజ్గా మనకి cranial nerves in the brain will be there. బాడీకి ఒక్కొక్క సిస్టమ్కి కంట్రోల్ అయ్యేలాగా సిగ్నల్స్, దాన్ని మానిటరింగ్ అనుకోండి, దాని బాధ్యత వహించడం అనుకోండి, ఇవి చేస్తూ ఉంటాయి. లైక్ మనకి సైనస్ ఇవి ఉంటాయి. ఈ controlling system through vagus impulses it will start. Spine first దగ్గర నుంచి, తల నుంచి మొండెం నుంచి స్టార్ట్ అయ్యే దగ్గర there is like some sort of like connection towards the other dimension hemispheres అనుకోవచ్చు. ఈ సిగ్నలింగ్ అనేది ఉంది అని తెలుస్తున్నప్పుడు, అంటే ఒకటి తెలిసి చేయడం, అనుకోకుండా చేయడం, చేసేసిన తర్వాత ఫీల్ అవ్వడం, ఈ మూడు కోణాల్లో చూస్తే first is like you have to train the brain. గాడిలో పడేలాగా బ్రెయిన్ పెట్టాలి, అంటే ఫోకస్ ఆఫ్ the energy. అప్పుడు ఈ థాట్ జనరేషన్ రోజుకి మనం కనీసం ఒక 50,000 ఆలోచనలు చేస్తాం తెలియకుండా.
ఓకే.
అది మన ప్రమేయం ఏమి ఉండదు. ఇదంతా చిత్త వృత్తులు అంటాం. మనకి పతంజలి యోగశాస్త్రంలో ఉంటుందండి దీని గురించి. దేన్ని ఎలా అభ్యసించాలో చూడడం అనేది ఒక సాధనా కార్యక్రమంలో శరీరాన్ని పెడుతుంటే మనసు లొంగుతుంది. మనసును స్థిరంగా చేయడం అనేది మన బుద్ధి ప్రకారం ఉంటుంది. దట్ బుద్ధి is called the thought of the human body. Through the body it will come.
ఇప్పుడు మీరు మూడు పదాలు వాడారు.
బుద్ధి అన్నాను కదా, ఆ బుద్ధి దగ్గర intellectuality. So that should be trained.
బుద్ధి, చిత్తము, మనసు.
చిత్తము అంటే మనం పరిగెడుతూ ఉంటాం, reactions through our emotions.